ఈ ప్రస్తావనలో ఉండే కీలక అంశాలు తెలుగు, కన్నడ, తమిళ సినిమా పరిశ్రమల భారీ బడ్జెట్ల గురించి. ఈ పరిశ్రమలలో నిర్మాణ వ్యయం ఎంతగానో పెరిగింది. స్టార్ హీరోలతో సినిమా నిర్మాణం ఇప్పుడు సుపారీగా పెరిగినందుకు ఆ పరిశ్రమలు ఆర్థిక పరిస్థితులను సమర్థించుకునే సమయంలో ఉన్నాయని చెప్పవచ్చు. టాలీవుడ్లో పాన్ ఇండియా సినిమాల కోసం రెండు వందల యాభై కోట్లు మినిమం బడ్జెట్ అవుతోంది. ఇది పెరిగి మూడు వందలు, ఐదు వందలు, ఆరు వందల కోట్ల వరకు కూడా వెళ్ళవచ్చు, కేవలం స్క్రిప్ట్కి అనుగుణంగా. టైర్ టూ హీరోలతో కనీసం వంద కోట్ల బడ్జెట్ సినిమాలు రూపొందించాలి. కొన్నేళ్ల క్రితం కేవలం ఇరవై కోట్ల బడ్జెట్ చిత్రాలతో సమాజం ఆకర్షించబడేది. ఇప్పుడు వంద కోట్లు, రెండు వందల కోట్లు, మూడు వందల కోట్ల బడ్జెట్తో సినిమాలు నిర్మాణం అవుతుండడం సరైన మార్పును సూచిస్తోంది. ఉదాహరణకు కాంతారా టూ రెండు వందల కోట్ల ఖర్చు చేస్తోంది. అలాగే టాక్సిక్ కూడా మూడు వందల కోట్లు బడ్జెట్గా నిర్మాణం అవుతోంది. కోలీవుడ్ పరిశ్రమ కూడా భారీ బడ్జెట్ సినిమాలతో ప్రచారం పొందింది. కానీ ఇప్పుడు శాండిల్వుడ్ కన్నడ పరిశ్రమ మాత్రం అది మించి ముందుకు వెళ్ళింది. ఈ ప్రస్తావనలో గమనించే కీలక అంశం ఏమిటంటే, ఒక్కో పరిశ్రమలో బడ్జెట్ పెరిగినంత మాత్రాన దాని పరిణామాలు ఎలా ఉంటాయో, వారు ఎలా సినిమాల కోసం పెట్టుబడులు చేస్తూ అంగీకరించడం వస్తుంది.